హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలి. నేనైతే ఇక్కడ డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ అయితే తీసుకున్నాను అండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవి ఏ ట్యాబ్లెట్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాను అండి. ఒక్క ట్యాబ్లెట్ని ఈ విధంగా వాటర్లో వేసేసుకొని బాగా కరిగించుకోవాలన్నమాట. మనమేం పొడి చేయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసేసుకున్నాం అనుకోండి మెల్ట్ అయిపోతుంది. ఇందులోనే రెండు స్పూన్ల దాకా టీ పొడిని కూడా వేసుకోవాలి. మీరు ఏ టీ పొడిని యూస్ చేస్తారో ఆ టీ పొడిని వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక స్ట్రైనర్లో ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని వంటింట్లో మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, మనకు బొద్దింకలు బల్లీలు లాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదండి, నార్మల్ బాటిల్కి ఈ విధంగా హోల్స్ పెట్టేసి చేసుకున్నాను. హోల్స్ అయితే కొంచెం పెద్దగా పడిపోయాయి కాబట్టి స్ప్రే చేసుకోవడానికి కొద్దిగా వాటర్ ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇలాగ నైట్ పూట స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి చీమలు, దోమలు, బొద్దింకలు ఏమీ లేకుండా బాగా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేనైతే మూడు డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. పేస్ట్ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదండి, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా పల్లీలు అయితే తీసుకున్నానండి. వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఈ పల్లీలని మనం పౌడర్లా చేసేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ పల్లీల ప్లేస్లో మనం శనగపిండినైనా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసేసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ దాకా శనగపిండిని అయితే వేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్న ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లను కూడా ఈ విధంగా పౌడర్లా చేసేసి వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఈ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నానండి. మూడు ట్యాబ్లెట్లని పౌడర్లా చేసేసి వేసుకున్నాను. బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఇందులో కొద్దిగా వెనిగర్ వేసేసుకొని కలిపి అయినా పెట్టేసుకోవచ్చు. ఇలాగే పెట్టామనుకోండి అవి సరిగా తినవన్నమాట. అందుకోసం అనేసి నేను వెనిగర్ వేసేసి పెడుతున్నాను. కొద్దిగా వెనిగర్ని వేసేసుకొని ఈ విధంగా క్రీమీలా వచ్చేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నామనుకోండి సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏవైనా వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు అనమాట.
నేనైతే ఇక్కడ వేస్ట్ పేపర్ని అయితే తీసుకుంటున్నానండి. న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లలు ఏవైనా నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్, అవైనా తీసేసుకొని ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుని ఈ పేపర్కి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం కొద్దిగా తిక్కుగా ఉండేలాగే చూసుకోవాలి. మనకి ఎలుకలు ఏ జాగాకు వస్తాయి అనేది అయితే చూసుకొని మూల మూలలకి పెట్టేసుకోవడమే. ఈ రెమెడీ మనం చేసుకునేటప్పుడు అయినంత నైట్ టైంలోనే చేసుకోవాలి. అలాగే మనం తినే పదార్థాలు అవి బయట పెట్టుకోకుండా చూసుకోవాలి. చిన్నపిల్లలు ఉండే చోట కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ అనే కాదండి, వేస్ట్గా మనం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏవైనా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.